Hello friends, welcome back to my channel. ఇవాళ మన వీడియోలో ఎంతో రుచిగా ఉండే గోంగూర చికెన్ కర్రీని చాలా సింపుల్గా క్విక్గా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. చికెన్తో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. అందులో ఈ gongura chicken అయితే సూపర్గా ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. ముందుగా ఈ gongura chicken చేయడం కోసం నేనైతే హాఫ్ కేజీ chicken తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి, లేదంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది. కాబట్టి వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ముక్కలు మునిగే వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. chicken కొంచెం నీసువాసనలాగా అనిపిస్తే ఇందులోనే కొంచెం నిమ్మరసాన్ని కూడా యాడ్ చేయండి. చాలామంది వెనిగర్ వేసి వాష్ చేస్తుంటారు, అలా మాత్రం చేయకండి. ఇంట్లో చేసుకునేటప్పుడు నిమ్మరసాన్ని యాడ్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ చేసే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు వేయటం వల్ల ఈ chicken ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఫ్రై అవుతున్న సమయంలోనే వన్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రాక్ సాల్ట్ని వేసుకున్నాను, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న గోంగూర ఆకులు అన్నీ కూడా ఇందులో వేసుకోండి. గోంగూర ఎప్పుడైనా సరే ఎర్రటి గోంగూరే తీసుకోండి, ఎందుకంటే gongura chicken చేసేటప్పుడు టేస్టీగా ఉండాలి అంటే ఎర్ర గోంగూరని ప్రిఫర్ చేయండి. అదైతేనే పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తెల్ల గోంగూర తీసుకున్నట్టయితే మీరు అందులో చింతపండు రసం అయితే కంపల్సరీగా యాడ్ చేయాలి. కాబట్టి మీరు ఎర్ర గోంగూర తీసుకున్నాకే ట్రై చేయండి. గోంగూర తీసుకున్న తర్వాత వాటర్లో వేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేయండి, లేదంటే ఇసుక ఉంటుంది కదండి, అదంతా చికెన్లో మిక్స్ అయిపోతుంది. కాబట్టి శుభ్రంగా వాష్ చేసిన తర్వాత మాత్రమే యాడ్ చేసుకోండి. ఇలా గోంగూర అంతా వేసుకున్న తర్వాత కేవలం రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా ప్యాన్ పైన మూత పెట్టి ఉడికించండి. చూశారు కదా, ఒక రెండు నిమిషాల్లోనే గోంగూర అంతా కూడా మగ్గిపోయి ఎలా రెడీ అయిందో. ఇందులో ఎటువంటి వాటర్ని అయితే యాడ్ చేయాల్సిన పని లేదండి. గోంగూర అంతా ఇలా సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోనే one tablespoon fresh ginger garlic పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. చాలామంది తర్వాత యాడ్ చేస్తుంటారు, అది మీ ఇష్టం అండి, ఎప్పుడైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా గోంగూరలో యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి, లేదంటే అడుగు మాడిపోతూ ఉంటుంది. ప్యాన్కి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా అతుక్కుపోతుంది. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న ఈ chicken అంతా కూడా ఇందులో యాడ్ చేసుకోండి.
ఎప్పుడైనా సరే gongura chicken చేస్తున్నాము అంటే ముందుగా గోంగూర అంతా రెడీ చేసుకోవాలి. గోంగూర సాఫ్ట్గా ఉడికే వరకు ఉడికించిన తర్వాత మాత్రమే చికెన్ని యాడ్ చేయండి. చాలామంది గోంగూరని సపరేట్గా ఉడికించి గోంగూర అంతా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఈ chicken పీసెస్లో వేసి మిక్స్ చేస్తూ ఉంటారండి. అలా అయినా సరే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఎప్పుడైనా సరే gongura chicken చేసేటప్పుడు గోంగూర అంతా ఉడికించిన తర్వాత ముక్కలు వేసి ఇలా కలుపుకుంటూ ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా మూత పెట్టి ఉడికించండి. అప్పుడే ఈ గోంగూర అనేది ముక్కలకి బాగా పడుతుంది. gongura chicken కూడా చాలా రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఒక రెండు నిమిషాల పాటు వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ chicken పీసెస్ని ఇలా మగ్గించడం వల్ల గోంగూర ఫ్లేవర్ అంతా కూడా ఈ పీసెస్ పడుతుంది. తినేటప్పుడు ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. chicken ముక్కలంతా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోనే రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ని వేసుకున్నాను. దీంతో పాటుగానే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ ముందే వేసాం కాబట్టి సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. గోంగూర చికెన్లో నార్మల్ chicken వండేటప్పుడు కన్నా కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది, చూసి వేసుకోండి. ఇలా ఇవి రెండు వేసుకున్న తర్వాత chicken టేస్టీగా రావాలి అంటే ఇందులో మసాలానే అండి. ఈ మసాలా అనేది ఇంట్లో తయారు చేసిన మసాలా అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. నేనైతే లవంగాలు, ఇలైచి, చెక్క, షాజీరా, జాజికాయ, జాపత్రి, అనాస పువ్వు ఇవన్నీ కూడా లైట్గా ఫ్రై చేసి గ్రైండ్ చేసి ఇందులో యాడ్ చేశానండి. ఇలా చేశారంటే కర్రీ అనేది సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ముక్కలు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసి రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే వాటర్ని చూసి అడ్జస్ట్ చేసి యాడ్ చేయండి. మీకు గ్రేవీ ఎక్కువగా కావాలంటే వాటర్ని యాడ్ చేయండి, లేదు ఫ్రై టైప్ కావాలంటే కొంచెం వాటర్ని తక్కువగా వేసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ పైన మూత ఉంచి ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. ఇలా ఉడికించారంటే ఈ ముక్కకి ఉప్పు, కారం అలాగే గోంగూర బాగా పడుతుంది. కర్రీ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి ఇందులోనే ఫైనల్గా ఉంటే కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోండి. ఇవి రెండు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయండి. నేనైతే ఓన్లీ పుదీనా వేసానండి, మీకు కావాలంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి ఒక నిమిషం పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. చూశారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే gongura chicken curryని ఎంత ఈజీగా రెడీ చేసామో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. చూశారు కదండి chicken recipe ఎంత సింపుల్గా రెడీ చేసామో. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.